మాధవ నామం పలకరే.
మన మనసుల్లో కొలువైన మాధవ నామం పలకరే.
చెప్పరే చెప్పరే చెప్పరే,
చెప్పరే చెప్పరే చెప్పరే,
తీయని నామం పలకరే.
తీయని నామం పలకరే.
నీరసంగా పలుకుతున్నారు పాపం సిలైన్. చెప్పరే చెప్పరే చెప్పరే, తీయని నామం పలకరే.
తీయని నామం పలకరే.
ఆహ చెప్పరే చెప్పరే చెప్పరే,
ఆహా చెప్పరే చెప్పరే చెప్పరే,
గోవింద నామం పలకరే.
గోవింద నామం పలకరే.
గుండెల్లో గూడు కట్టిన
గుండెల్లో గూడు కట్టిన
గోవింద నామం పలకరే.
గోవింద నామం పలకరే.
గుండెల్లో గూడు కట్టిన
గుండెల్లో గూడు కట్టిన
గోవింద నామం పలకరే.
గోవింద నామం పలకరే.
మన మనసుల్లో కొలువైన మాధవ నామం పలకరే.
మన మనసుల్లో కొలువైన మాధవ నామం పలకరే.
అది హై పిచ్ పెట్టాలి. మన మనసుల్లో కొలువైన మాధవ నామం పలకరే.
మన మనసుల్లో కొలువైన మాధవ నామం పలకరే.
చెప్పరే చెప్పరే చెప్పరే,
చెప్పరే చెప్పరే చెప్పరే,
తీయని నామం పలకరే.
తీయని నామం పలకరే.
ఆహ చెప్పరే చెప్పరే చెప్పరే,
ఆహా చెప్పరే చెప్పరే చెప్పరే,
రామయ్య నామం పలకరే.
రామయ్య నామం పలకరే.
రఘురామయ్య నామం పలకరే.
రామయ్య నామం పలకరే.
పెరుగు చిలికే వేళ,
పెరుగు చిలికే వేళ,
వెన్న తీసే వేళ,
వెన్న తీసే వేళ,
పెరుగు చిలికే వేళ,
పెరుగు చిలికే వేళ,
వెన్న తీసే వేళ,
గోవులు కాచే వేళ,
గోధులు ఎగసే వేళ,
గోధులు ఎగసే వేళ,
చిందులు వేసే చిలిపి కృష్ణుని చూడండి.
చిందులు వేసే చిలిపి కృష్ణుణ్ణి చూడండి.
అల్లరి చేసే చిలిపి కృష్ణుని చూడండి.
అల్లరి చేసే చిలిపి కృష్ణుణ్ణి చూడండి.
చూడండి చూడండి చూడండి
చూడండి చూడండి చూడండి,
ఊరువాడ మెచ్చేటట్టు కృష్ణయ్య నామం పలకండి.
ఊరు వాడ మెచ్చేటట్టు కృష్ణయ్య నామం పలకండి.
ఒక్కసారి రెండు చేతులు పైకెత్తండి. ఎన్ని చేతులు ఉన్నాయో చక్క బోల్డ్ చేతులు కనిపిస్తున్నాయి హాయిగా. చెప్పరే చెప్పరే చెప్పరే,
చెప్పరే చెప్పరే చెప్పరే,
అచ్యుత నామం పలకరే.
అచ్యుత నామం పలకరే.
చెప్పరే చెప్పరే చెప్పరే, ఆహ చెప్పరే చెప్పరే చెప్పరే, ఓ చెప్పరే చెప్పరే చెప్పరే,
చెప్పరే చెప్పరే చెప్పరే, ఆహ చెప్పరే చెప్పరే చెప్పరే, ఓహో చెప్పరే చెప్పరే చెప్పరే,
రామయ్య నామం పలకరే.
రామయ్య నామం పలకరే.
రఘురామయ్య నామం పలకరే.
రఘురామయ్య నామం పలకరే.
గుండెల్లో గూడు కట్టినా
గుండెల్లో గూడు కట్టిన
గోవిందనామం పలకరే,
గోవిందనామం పలకరే.
గుండెల్లో గూడు కట్టినా గట్టిగా
గుండెల్లో గూడు కట్టిన
గోవిందనామం పలకరే,
గోవిందనామం పలకరే.
మన మనసుల్లో కొలువైన మాధవ నామం పలకరే, మన మనసుల్లో
మన మనసుల్లో కొలువైన మాధవనామం పలకరే.
మన మనసుల్లో కొలువైన మాధవ నామం పలకరే.
మన మనసుల్లో కొలువైన మాధవనామం పలకరే.
చెప్పరే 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 ఆహ చెప్పరే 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 ఓహో చెప్పరే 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 ఆహ చెప్పరే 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 ఓహో చెప్పరే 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 రామయ్య నామం పలకరే,
చెప్పరే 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 ఆహ చెప్పరే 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 ఓహో చెప్పరే చెప్పరే చెప్పరే. రామయ్య నామం పలకరే.
రఘురామయ్య నామం పలకరే,
రఘురామయ్య నామం పలకరే.
రామయ్య నామం పలకరే,
రామయ్య నామం పలకరే.
రఘురామయ్య నామం పలకరే.
రఘురామయ్య నామం పలకరే.
గుండెల్లో గూడు కట్టినా
గుండెల్లో గూడు కట్టిన
గోవిందనామం పలకరే,
గోవిందనామం పలకరే.
మన మనసుల్లో కొలువైన మాధవ నామం పలకరే.
మన మనసుల్లో కొలువైన మాధవ నామం పలకరే.
బోల్ భద్రాచల రాజా రామచంద్ర మహారాజుకి, పవన సుత హనుమాన్ మహారాజుకి, బంగారు కృష్ణయ్యకి, వెన్న దొంగకి, అల్లరి దొంగకి, మనసులు దోచిన దొంగకి, బోల్ జీయర్ స్వామి మహారాజుకి, భక్త బృందకి, సనాతన వైదిక ధర్మకి, అష్టలక్ష్మి యాగానికి, అష్టలక్ష్మి వైభవ దీపికకి జై శ్రీమన్నారాయణ.
జై.
ఈ భగవన్నామం ఉందే షేక్ చేస్తుంది. ఆ ఎందుకంటే నువ్వు ఎన్ని ప్రవచనాలు విన్నా ఎన్నెన్ని చేసినా మన వైపు ఇలాగా ఉత్తరాది వైపు ఒకసారి చూస్తే అక్కడ డెబ్బై ఏళ్ళ ఎనభై ఏళ్ల వాళ్ళు కూడా రాధా కృష్ణ జై కృష్ణ మురారి జై రాధే గోవింద జై రాధే రాధే, ఆటోమేటిక్ మూమెంట్ మారిపోతుంది వాళ్ళ. అంతే తప్ప మనం ఏదో మన వాళ్ళకి చప్పట్లు కొట్టాలన్నా సిగ్గే, కాసేపు బాడీలో కొంచెం షేక్ ఇలా జస్ట్ మూమెంట్ ఇవ్వాలన్నా అక్కడ అలా కాదు. ఆవిడ ఓ తను ఒక రాధ అయిపోతుంది అక్కడ. అక్కడ కృష్ణయ్య ఉన్నాడు, కృష్ణయ్యతో నేను ఆడుతున్నా అని చెప్పి రాధా కృష్ణ జై కృష్ణ మురారి జై రాధే గోవింద జై రాధే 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 గోపాల జై రాధే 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 గోవింద జై రాధే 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 గోపాల జై రాధే రాధే. ఎంత ఆనందమో, ఎంతంత భగవంతుడి యొక్క నామ స్మరణ చేయడం, అబ్బబ్బా అది అది అనుభవించిన వాళ్ళకి తెలుస్తుంది. కొంతమంది నిజంగా అక్కడికి ఎప్పుడు మనం గుండెల్లో గూడు కట్టిన గోవిందనామం పలకరే అన్నప్పుడు చాలా మంది అందులోకి ఇన్వాల్వ్ అయిపోతారు. యద్భావం తద్భవతి అంటారు పెద్దలు. నువ్వు గాజు గ్లాసులో ఏ రంగు ఏ రంగు నీళ్లు పోస్తే ఆ రంగే కనిపిస్తుంది నీకు. పసుపు నీళ్ళు పోస్తే ఎరుపైతే అంతే. అలాగే నువ్వు మనసులో మనసులో ఏదైతే ఉందో అది నీకు ఆ భావన చక్కగా కలగాలి అంటే భగవంతుడి యొక్క నామం. అందుగురించి విష్ణు సహస్రనామంలో లాస్ట్లో ఏమన్నాం? ఆర్త విషన్న శిథిలాశ్చ భీతాః ఘోరేషు చ వ్యాధిషు వర్తమానాః. ఇంకో ఇంకోటి ఏంటి సెంటెన్స్ లాస్ట్ది? సంకీర్త్య నారాయణ శబ్దమాత్రం విముక్త దుఃఖాః సుఖినో భవంతి. డిక్లేర్ చేశారండి, నో డౌట్ అబౌట్ that. నువ్వు భగవంతుడి యొక్క నామస్మరణ, అది నారాయణ నామస్మరణ. ప్రహ్లాదుడు ఎప్పుడో చెప్పాడు మనకి చక్కగా, నారాయణ మంత్రం శ్రీమన్నారాయణ భజనం, నారాయణ మంత్రం శ్రీమన్నారాయణ భజనం, భవబంధాలు పారద్రోలే వరమసునొంగే సాధకం, నారాయణ మంత్రం శ్రీమన్నారాయణ భజనం. తల్లి తండ్రి నారాయణుడే, గురు దైవం నారాయణుడు, ముక్తి దాతవు నారాయణ, భవబంధాలు పారద్రోలే వరమసునంగే సాధకం, నారాయణ మంత్రం శ్రీమన్నారాయణ భజనం. నాద హరే శ్రీనాథ హరే నాద హరే జగన్నాథ హరే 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 నారాయణ మంత్రం శ్రీమన్ నారాయణ భజనం. ఇలా అన్నప్పుడు ఒకసారి నరసింహస్వామిని ఇలాగా కౌగిలించుకున్నట్టుగా నరసింహస్వామి కాంతం కూడా చక్కగా పులిహోర చక్కగా అలా తీసుకుని చక్కెర తెచ్చారు. ఆగింది ట్రైన్, కూర్చున్నారు. వాడు అవతల నుంచి ఒకటి సమోసా తెస్తున్నాడు. తెస్తూ ఉంటే వాడు కప్పుకుని పాపం స్పీడ్లో లాయి తనికి పడిపోయాడు. పడిపోతే పాపం సమోసాలన్నీ పడిపోయి ఎక్కడ పట్టాల మీద, పట్ట ప్లాట్ఫామ్ మీద కాదు, కిందకి దిగి వాడు ఇటు నుంచి అలా తిరిగి రావట్లే, ఇలా తిరిగి ఎక్కేద్దామని. అప్పుడే అక్కడే అన్ని ఇలా ఉన్నాయి, అక్కడే సమోసాలన్నీ పడిపోయాయి. అటు ఇటు చూశాడు, ఎవరు చూడలేదు కదా సమోసాలన్నీ మళ్ళీ అందులో వేసాడు. వేసేసరికి వేసేసి చక్కగా మళ్ళీ ట్రైన్ ఎక్కేసి సమోసా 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 అంటున్నాడు. అనబోయేసరికి ఆ సమోసా, బాబు మనవాడు ఎక్కడ తిండు నీట్గా మడిగా ఉంటాడు, నేను ఎక్కడికి తిన్నా ఎక్కడ బాబు, నేను ఎక్కడ తిన్నా బాబు, నువ్వు మడిగా తెచ్చినట్టున్నావు, ఓ నాలుగు సమోసా అన్నాడు. వాడు అప్పుడే అక్కడే పడ్డాయి కదా, ఏమేమి వండుకున్నాయో తెలియదు.
అది ఏ కొబ్బరి పచ్చడి అనుకున్నాడు పాపం. ఏదో పాటలు పెట్టుకున్నారు, అంత్యాక్షరి ఆడుకున్నారు, కా కన్యాకుమారి ఏదో పాడుకున్నారు. ఏదో మొత్తం మీద మొత్తం మీద మనకి మనకేం గోవిందనామాలు పాడుకుంటామా లేకపోతే విష్ణుసహస్రం పాడైనా అంత భక్తి మనకి, అంత సీన్ మనకు లేదుగా. వెళ్ళారు తిరుపతి, మొత్తం మీద తిరుపతి వెళ్ళారు. సరే మొత్తం మీద ఏదో సుదర్శన్ బెల్ట్ వేసుకున్నారు, రూమ్స్లో బ్యాగులు పడేశారు, ఏదో కాసేపు తిరిగారు. ముందు వెళ్ళగానే ఆవురు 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 అంటూ ముందు దేవుడి సంగతి తర్వాత తిని చాలాసేపు అయింది. టిఫిన్ పెసరట్టు, నాలుగు ఇడ్లీ, ఉప్మా, కుమ్ముడు అమ్మడు శుభ్రంగా కుమ్ముడు శుభ్రంగా అయిపోయింది. ఆ తర్వాత మొత్తం మీద సుదర్శన్ టోకెన్కి వచ్చేసారు, చక్కగా వెళ్తున్నారు. అక్కడ మనకేం ప్రశాంతంగా చూపిస్తారు దర్శనం. నిజానికి మన అదృష్టం ఏంటో తెలుసా అండి, భద్రాచలంలో మన రామయ్యని కనులారా సేవించుకోవచ్చు. కనులారా. అన్నమాచార్యులు గారు ముప్పై రెండు వేల కీర్తనలు పాడుతూ సేవింపరు జనులారా చేరి మొక్కరో భావింపనున్నాడందరి భాగ్యము వాలేనో, సేవింపరు జనులారా చేరి మొక్కరో అంటారు. ఎంత అందంగా కీర్తిస్తారు ఆ స్వామిని కీర్తిస్తూ. కానీ మన స్వామి సన్నిధికి వెళ్ళగానే ఒక్కసారి చూడాలట. కనులు కదల్చలేమయా చూపులు మరల్చలేమయా ఏమి కనికట్టు చేశావో గోవిందా. స్వామిని చూస్తున్న కొద్దీ చూడాలనిపిస్తుంది. మన రామయ్య ఎంత ముద్దులు మూట కడతాడండి. అలాంటి రామయ్య సన్నిధిలో ఒకటా రెండా యాభై ఐదు సంవత్సరాల పైనే మా పొడిచేటి రామచంద్రాచార్యులు గారు క్లాప్స్ కొట్టండి ఒకసారి గట్టిగా. గర్భగుడిలోకి వెళ్ళి స్వామిని ముట్టుకున్నారు. మనం ఐదు నిమిషాలు చూస్తేనే మాకు దర్శనం బాగా జరిగిందండి, తెగ బిల్డప్ ఇచ్చేస్తూ ఉంటాం మనం అని ఏదో పోజు కొడుతూ ఉంటాం. కానీ అలాంటిది వారి చేతులతో గర్భగుడిలోకి వెళ్ళి వారు రిటైర్ అయిపోయినా ఇప్పుడు ఎప్పటికీ నిరంతరము కూడా భగవంతుడి సేవకి ఎప్పుడు కూడా రిటైర్మెంట్ ఉండదు అని నిరూపించినటువంటి మహానుభావులు మన పొడిచేటి రామచంద్రాచార్యులు గారు. ఇంకా అక్కడ ఉద్యోగం చేస్తున్నటువంటి వారేనా ముక్కోట ఏకాదశి నాడు అప్పుడు మేము పెరుమాళ సేవించుకోవడానికి వెళ్తున్నప్పుడు మురళీకృష్ణమాచార్యులు గారు అలాగే మన సరసాయి స్వామి చెప్పిన మాట, మేమైనా కొంచెం లేట్ అవుతామేమో కానీ మా రామచంద్రాచార్యులు గారు సిన్సియర్గా హానెస్ట్గా భగవత్ కైంకర్యంలో ఎప్పుడూ ఉంటారన్నారు. వారికి మేము నిజంగా వారి పాదపద్మాలకి దాసోహం సమర్పించుకుంటున్నాం. సరే మళ్ళీ మన కథలోకి వచ్చేయండి. సరే వీళ్ళు ఎక్కడ దర్శనానికి వెళ్తున్నారు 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 చక్కగా. అక్కడి నుంచి ధ్వజస్తంభం దగ్గరకు ధ్వజస్తంభం దగ్గరకు వచ్చారు. వచ్చేసి వచ్చేసిన తర్వాత కొంచెం ఇంకా ముందుకు వస్తుంటే ఎవరు మన కాంతం, ఎవరు మన కాంతం, ఆవిడకి టక్కన గుర్తొచ్చిందండి. అప్పుడు గుర్తొచ్చిందండి, అప్పటి వరకు గో గుర్తు రాలేదండి. ఏమిటి, ఈ పక్కింటి ఆవిడ గా ట్రైన్ అయిపోతుంది రా రా అన్నారు కదా, ఆవిడ తలుపులన్నీ వేసింది, వెనకాల పెరడదలు పోయలేదండి.
వెనకాల పెరడు తలుపు వెయ్యి లేదండి, వేలా. కాబట్టి ఇంకా ఇంకా మనకి అందులో వెళ్తూ అలా వేయలేదు, ఆలోచిస్తుంది ఆలోచిస్తుంది ఆలోచిస్తుంది. అప్పుడే గరుత్మంతుడి దగ్గరికి వచ్చారు. Body present, mind absent. మనం ఎప్పుడు అలాగే కదండి ఉంటాం కదా. అలాంటిది గురువుగారు పాఠం చెప్తున్నా అలాగే ఉంటాం. సీరియల్లో మట్టుకి నెల్లూరులో పట్టపగలు ఓ సీరియల్ చూస్తుంటే వెనకాల దొంగడు వచ్చి దోచిపోయాడు మొత్తం. నిజం అంటే మధ్య మధ్య మధ్యలో అడ్వర్టైజ్మెంట్లు కూడా ఈవిడ తల తిప్పలే, అంత కాన్సన్ట్రేషన్ ఈవిడికి తెలీదు. సరే ఈవిడికి ఏమైంది, ఆలోచనలో పడిపోయింది. అప్పుడే గరుత్మంతుని దాటి జై విజయలు జై విజయలు దాటి లోపల పంపిస్తున్నారు. ఆపద మొక్కులవాడ వడ్డీ కాసలవాడ గోవిందా, గట్టిగా గోవిందా, ఆపద మొక్కులవాడ వడ్డీ కాసలవాడ గోవిందా, అనాథరక్షక గోవిందా, అడుగడుగు దండాలవాడ గోవిందా. కానీ కాంతంకి మట్టికి పోయిందా? ఏమనిపిస్తుంది? అందరూ గోవిందా అనేసరికి గుండె గుండె జల్లుమంటుంది. ప్లాట్ఫారం మీద నిలబడినప్పుడు అప్పుడప్పుడు సూపర్ ఫాస్ట్ వస్తూ ఉంటుంది, కోరమండల ఎక్స్ప్రెస్. అది వచ్చినప్పుడు మనం దగ్గరగా ఉండకూడదు, ట్రై కొంచెం అది అదురుతుంది అన్నమాట, ఆ ప్లాట్ఫారం అదురుతుంది, మనం కూడా ఇలా అదురుతూ ఉంటాం కబుకుని. అందుకొంచెం కొంతమంది వెనక్కి వెళ్ళిపోతూ ఉంటారు. అలాగా గోవిందా అనేసరికి పోయిందా? ఆ ఈవిడికి అసలు ఏం కనబడట్లేదు, తలుపులు రెండు తెరిచినట్టే కనబడుతున్నాయి అక్కడ. ఆ గర్భగుడిలో ఉండే తలుపులు కూడా తన ఇంటి తలుపులాగే కనిపించవు. ఇక ఇంకా బాబాయ్ అసలు అక్కడ అసలు తనకేం కనబడలా, తన దృష్టి అంతా ఎక్కడుంది? పెరడు తలుపు, ఎవడొచ్చి ఏం పట్టుకుపోయాడు అని. అబ్బా స్వామి దర్శనం ఏం బాగా జరిగింది, అబ్బబ్బా ఎంత ఆనందం ఎంత ఆనందం. అందరూ బయటకు వచ్చేస్తూ ఉంటే ఈవిడ ఇంకా ఆవిడకి అబ్బాయి బా బయటికి రాలేకపోతుంది ఆవిడ. ఆ దర్శనం బాగా జరిగిందా అమ్మా? కాంతం ఏమే కాంతం బాగా జరిగిందా? ఏం జరిగింది బాబాయ్ అంటే అంటే మనం చెప్పుకోవడం సబ్జెక్ట్ దేనికంటే అందరూ అక్కడ దాకా వెళ్ళిన దృష్టి అంతా. కానీ కొంతమంది మనస్సులోనే రామయ్యని అబ్బబ్బా అయ్యో రామచంద్రుడు తలంబ్రాల బియ్యం కలిపారే, మేము వెళ్ళలేకపోయామే, అయ్యో కుదరలేదే, రామచంద్రుని మిస్ అయిపోతున్నామే. మా చిన్నదంటూ ఉంటుంది ఎక్కువ చాలాసార్లు. పన్నెండేళ్ల కిందట ఇక్కడ మనం రాముడు యజ్ఞం చేసినప్పుడు అందరూ వచ్చారు కదా, చిన్నపిల్ల కదా, నాన్నగారు రాముడిని చూసి చాలా కాలం అయింది నాన్నగారు, ఒక్కసారి మీతో కలిసి నాన్నగారు ఒక్కసారి రామయ్యని దర్శించుకోవాలి నాన్నగారు అంటుంది. ఒక్కొక్కసారి మా గురువుగారు చిన్నజీయర్ స్వామి, నాన్నగారు ఒక్కసారి స్వామివారి దగ్గరికి వెళ్ళాలి నాన్నగారు, స్వామివారిని సేవించాలి నాన్నగారు అంటుంటుంది. అంటే అంత చిన్న పిల్లకి అంత తపన ఉండడం అది మాకు చాలా హ్యాపీ అనిపిస్తుంది, భగవత్ కటాక్షం అనిపిస్తూ ఉంటుంది. సరే అందులో.
కనుక మనం చేసేటటువంటి పని ఏదైతే ఉందో అది మనకి మంచి భావనతోటి, మన మంచి భావనతో మనం ముందుకు సాగాలి. మీరందరూ ఇంత శ్రద్ధగా వస్తున్నందుకు ఇప్పుడు రామాయణ భారత భాగవతాలు చెప్పుకుందామని ఇక్కడ కూర్చోలేదు. సాయంకాలం పూట చక్కగా ఇంతమంది కలిసి విష్ణు సహస్రనామ పారాయణ చేద్దాం. ఆ పుణ్య ఫలితం సమాజానికి ఇద్దాం. ప్రజలందరూ ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో నిండు నూరేళ్లు సంతోషంగా ఉండాలని ప్రతి ఒక్కరిని ప్రార్థన చేద్దాం. ఇంతమంది మనకి ఈరోజు మనం ఇది ఒక సౌభాగ్యం. ఇంతటి బుజ్జి గారు, ఏ బుజ్జి గారు, కొండశెట్టి బుజ్జి గారికి ప్రత్యేకంగా మనం మంగళాశాసనాలు చేసుకోవాలి, రోజు స్మరించుకోవాలి. ప్రాతస్మరణీయులు ప్రాతస్మరణీయులు అంటూ ఉంటారు కదా. మహాత్ములు చేసే ఉపకారాన్ని మనం ఎలా అయితే స్మరించుకుంటామో, ఇంతటి మంచి మనసుతో ఇంత స్థలాన్ని అప్పట్లో ఐదు ఎకరాలు ఇస్తుంటే మేమే వద్దన్నాం, బాబాయ్ మేము పడలేమని. ఇప్పుడు మాకు చూస్తూ ఉంటే ఇది మాకు చాలా అనిపిస్తుంది. రేపొద్దున్న మనకి చాలా పెద్ద ప్రాజెక్ట్ వరకు దగ్గర దగ్గర ఐదారు కోట్ల ప్రాజెక్ట్ వరకు పెద్దది వస్తుంది. ఇక్కడ చాలా పెద్ద ఆలయం వస్తుంది, వేద పాఠశాల వస్తుంది, చక్కగా చాలా విశేషంగా వస్తుంది. గోదావరి వచ్చినా ఏ ఇబ్బంది కలగకుండా ఆ స్థాయిలో అమ్మ చేయించుకుంటుంది. అది ఎంత త్వరగా అది పూర్తవుతుంది అన్నది ఆ ఆ సింహాద్రినాథుడి యొక్క కటాక్షం, భద్రాచల రామయ్య కటాక్షం, మా అష్టలక్ష్ముల అమ్మవారి కటాక్షం. చక్కగా దానికి ముందుగా ఇక్కడ అమ్మవారి యాగం చేసుకోవాలి అని చెప్పి మేము ఇక్కడ దాసుడు ఒక సంకల్పం చెప్పుకున్నాం కదా. ఈ ముత్యాల మాల, ఈ ముత్యాల మాలలో ప్రతి ముత్యము, ఈ ముత్యాల మాల మాకు ఇవన్నీ రాముడివే. సీతారాముల కళ్యాణంలో ప్రత్యేకించి రాముడి కళ్యాణంలో ఉన్నటువంటి ముత్యాలు మనకి కదా. జగన్నాథాచార్యులు గారు ఒకసారి ప్రత్యేకించి పొడిచేటి జగన్నాథాచార్యులు గారు వారు మేమంటే చాలా ఇష్టం. భద్రాచలం రాముడు యజ్ఞం ప్రతి మేము చేసే ప్రతి యజ్ఞానికి వారు వస్తారు. వచ్చి మా పాప పెళ్ళికి కూడా వచ్చారు. చక్క కార్యక్రమాలు కూడా ఎప్పుడు లాస్ట్ యాగానికి కూడా వచ్చారు ధనుర్మాసంలో చక్కగా. అలాగా అంటే ఈ ముత్యాలు అంటే వారిని ఒకసారి స్మరించుకున్నాం ఈ సందర్భంలో మహానుభావులు. ఈ ముత్యంలో ప్రతి ఎన్ని ముత్యాలు కలిస్తేనే ఒక మాల అయింది. ఇందులో ఒక ముత్యం లేకపోయినా ముత్యాలు జారిపోతూ ఉంటాయి. అన్ని ముత్యాలు గొప్పవే. అలాగే ఇక్కడ ఈ యాగానికి ఒకరు ఎక్కువ ఒకరు తక్కువ అనేటువంటి భావం లేదు. మా ఆగమ పండితులు ఇంపార్టెంట్, మా స్వామివారు ఇంపార్టెంట్, యాగశాలకి ప్లాన్ ఇచ్చినటువంటి మా స్థలసాయి స్వామివారు, హోమకుండాల దగ్గరుండి చూసినటువంటి మా మురళీకృష్ణమాచార్యులు గారు, సరే అందరు ప్రతి ఒక్కరు వారు. అలాగే ముఖ్యంగా మా జిఎస్ స్వామివారు కూడా ఇక్కడ భీష్మ ఏకాదశికి వచ్చి వెళ్ళిపోతున్నప్పుడు కూడా కార్యక్రమం గురించి చెప్తే, నాన్న బాగా చేయి, మేము మంగళాశాసనం చేస్తున్నాం అని సాయంకాలం చెప్పాం. మళ్ళీ రాత్రికి వెళ్ళిపోతూ కారు ఎక్కుతూ మమ్మల్ని చూసి కూడా బా కార్యక్రమం బాగా జరిపించు నాన్న అన్నారు. మీ మంగళాశాసనాలు స్వామి అన్నాం. కొంతమంది పెద్దల మంగళాశాసనాలు అలా ఆటోమేటిక్గా ఆ మంగళాశాసనాలకు ఉండే బలం అలాంటిది.
కనుక ఇందులో మా ప్రతి ఒక్కరూ, మా మాధవరెడ్డి గారు ఏంటి, లేకపోతే మా ఎంపీటీసీ వెంకటరెడ్డి గారు ఏంటి, మా భాస్కర్ గారు ఏంటి, సో మా రాజేంద్ర ఏంటి, అలాగే మా జగన్నాథరాజు గారు ఏంటి, మాస్టర్ గారు ఏంటి, అలాగే మా ప్రత్యేకంగా ఉండేటటువంటి లక్ష్మణ్ గారు ఏంటి, మా కంబంపాటి సురేష్ గారు ఏంటి, అలాగే మా బుజ్జి గారు ఏంటి, ఇంకా ఎందరో మహనీయులు ఎందరో ఉన్నారు. వీళ్ళందరూ కూడా ప్రతి ఒక్కరూ పేరు పేరున వారికి కృతజ్ఞతల్ని, మంగళాశాసనాల్ని, అమ్మవారిని ఒకసారి మేము ప్రార్థిస్తూ, ఒకసారి మన పూర్ణావతికి ఇంకా వేళ అయింది. ఇంకా మా స్వామి అక్కడి నుంచి లేవలేదు, లేచి ఇలా అంటే మళ్ళీ మనం ఇక్కడ వెళ్ళాలి. వారు అనకుండానే మనం గౌరవంగా పూర్ణావతికి వెళ్దాం. ఒకసారి సుమనస వందిత సుందరి మాధవి చంద్ర సహోదరి హే మమయే మునిగణ మండిత మోక్ష ప్రదాయిని మంజుల భాషిని వేదనుతే పంకజవాసిని దేవసు పూజి సద్గుణ వర్షిని శాంతియుతే జయ జయ హే మధుసూదన కామిని ఆదిలక్ష్మి సదా శ్రీ ఆదిలక్ష్మి సదా ఐకలి కల్మషనాశిని కామిని వైదిక రూపిణి వేదమయే క్షీర సముద్భవ మంగళ రూపిణి మంత్ర నివాసిని మంత్రనుతే మంగళదాయిని అంబుజవాసిని దేవగణాశ్రిత పాదయుతే జయ జయ హే మధుసూదన కామిని ధాన్యలక్ష్మి సదా శ్రీ ధాన్యలక్ష్మి సదా పాలయ మాం. ఇవాళ మూడో రోజు ధైర్యలక్ష్మి అమ్మవారిది చెప్పండి. అంతే, మీరు చెప్పి మాధవరెడ్డి గారు కరెక్ట్గా చెప్పారు. జయవరవర్షిణి వైష్ణవి భార్గ మంత్రస్వరూపిణి మంత్రమయే సురగణ పూజిత శీఘ్ర ఫలప్రద జ్ఞాన వికాసిని శాస్త్రనుతే భవభయహారిణి పాప విమోచ సాధు జనాశ్రిత పాదయుతే జయ జయ హే మధుసూదన కామిని ధైర్యలక్ష్మి సదా పాలయ మాం శ్రీ ధైర్యలక్ష్మి సదా పాలయ మాం. వాళ్ళ మూడో రోజు ధైర్యలక్ష్మి అమ్మవారిని స్మరించుకున్నాం. అందరికీ మన అమ్మవారు అందరికీ మంచి ధైర్యాన్ని ఇవ్వాలి. ఏమిటా ధైర్యం? మంచి బలం. ఇవాళ మనకి ధన్వంతరి ఇష్టి మా రఘుపొంగవాచార్యులు గారు, మా పొడిచేటి రామచంద్రాచార్యులు గారు వారి బృందంతో ఇక్కడ చక్కగా బాగా జరిపించారు. మంచి ఆరోగ్యం, శరీరం ఆద్యం ఖలు ధర్మ సాధనం అంటారు. మనిషి నీకెందుకురా ఆరోగ్యం? ఆరోగ్యం దేనికి? శుభ్రంగా తినాలి కదండి. ఎంజాయ్ లైఫ్ అన్నది ఎంజాయ్ చేయాలి కదా. హెల్త్ లేకపోతే ఏంటండి అంటే ఎంజాయ్ చేయటానికే కాదు, మనకు ఒక లక్ష్యం ఉంది, మనకు ఒక గోల్ ఉంది. అది మనకి రేపొద్దున ఇక్కడి నుంచి మనం అందరం వెళ్ళవలసిన ప్లేస్ ఒకటి ఉంది. ఏమిటది? That is called in Vaikuntham. ఏంటది?
వైకుంఠం, సారీ వైకుంఠం. అటువంటి వైకుంఠానికి మనం చక్కగా వెళ్ళాలి. వెళ్ళాలంటే దానికి తగ్గట్టుగా అందరూ సొంత ఇల్లు కట్టుకోవాలని ట్రై చేసేవాళ్ళు. అప్పుడే యాభై ఏళ్ళు వచ్చేసాయి, ఎప్పుడు సొంత ఇల్లు కట్టుకుంటాము అప్పుడే, ఇలా ఒక్కొక్కరు ఇంటికి ఇంటి కల ఓకే, ఇల్లు కట్టుకోవడం ఓకే, అంతకు మించి నిజమైనటువంటి పర్మనెంట్ హౌస్ మనందరికీ వైకుంఠం. అది భగవద్ అనుగ్రహం. అది పొందడానికి ఈ మానవ జీవితానికి మనకు ఒక లక్ష్యం, ఒక గోల్ ఉంది. దానికోసం మనం సరే పెళ్లి చేసుకుంటావా, పిల్లల్ని కంటావా, వాళ్ళని చదివిస్తావా, వ్యాపారం చేస్తావా, ఉద్యోగం చేస్తావా, సరే profession choice is yours. Goal మట్టుకి మనందరికీ ఒకటే గోల్. ఏంటా గోల్? భగవంతుడి యొక్క సన్నిధి మనం చేరడం. అటువంటి సన్నిధికి మనం చేరే ఒక అద్భుతమైనటువంటి అవకాశం మనకి భగవంతుడి యొక్క సేవ, ఆచార్యుల యొక్క సేవ. అటువంటి సేవను మనం అందుకుంటూ ముందుకు సాగుదాం. ఇప్పుడు రే రేపు మనకి హయగ్రీవ ఇష్టి చదువుకున్న పిల్లలందరినీ తీసుకురండి. మరి మా స్కూల్కి చెప్తారో చెప్పరో తెలియదు, చెప్పే టైం కూడా మనకు లేదేమో. మార్నింగ్ అయినా చెప్పచ్చు. మీ ఇంజనీరింగ్ కాలేజీ వాళ్ళని చెప్పి వారిని కూడా చెప్పి పిల్లలందరూ కూడా ఎవరు అవకాశం ఉంటే పిల్లలందరికీ కూడా మనం హయగ్రీవ వచ్చిన పిల్లలందరికీ కూడా మనం అమ్మవారికి కంకణం కడతాం. యాగశాల ప్రదక్షిణం, హయగ్రీవ మంత్రం, హయగ్రీవ చిన్న చిన్న పేపర్స్ వేయించారు, ఆ శ్లోకాలు కూడా వారికి ఇస్తారు. బాగా చదువుకుంటే హై మనం ప్రార్థిస్తే మంచి మెమోరింగ్ పవర్. హయగ్రీవ స్తోత్రంలో ఇరవై ఏడో శ్లోకం, దిశంతు మే దేవ సదా త్వదీయాః దయా తరంగాను చరాః కటాక్షాః శ్రోత్రేషు పుంసాం అమృతం క్షరంతీం సరస్వతీం సంశ్రిత కామధేనుం సరస్వతీం సంశ్రిత కామధేనుం. మేము చదువుకుంటున్నప్పుడు కూడా మా గురుగారు మా చేత ఈ శ్లోకం చెప్పించేవారు కంపల్సరీగా. అది దానివల్ల ఏమవుతుందంటే హయగ్రీవుడి కటాక్షం వల్ల నీ మాట ఎలా ఉంటుందో తెలుసా అవతల వాళ్ళకి చెవిలో ఒక అమృతం పోసినట్టు ఉంటుంది. నువ్వు మాట్లాడితే, కొంతమంది మాట్లాడితే నీకు దండంరా బాబు, మాట్లాడకరా బాబు అనిపిస్తుంది. కొంతమంది మాట్లాడుతూ ఉంటే ఇంకొంచెం ఏదో ఒకసారి ఇంకొక ఇంకొక మాట ఇంకొక మాట ఇలాగా ఒక్కొక్క మాట అనిపిస్తుంది కదా. అలాగా హయగ్రీవుడి కటాక్షం లభిస్తుంది. ఒక్కసారి చూస్తే చాలు రోబో టైప్, రోబో పోయి ఇలా ఇలా తిరగేసాడు కదా, అలాగే మనకి మంచి జ్ఞాపక శక్తి పెరుగుతుంది. హయగ్రీవుడి యొక్క కటాక్షం మనం పొందుదాం. సరే కనుక మీ అందరికీ మరొకసారి స్వాగతం పలుకుతూ పూర్ణాహుతికి వెళ్దాం. మా స్వాములు ఇంతమంది చక్కగా కార్యక్రమాన్ని జరిపిస్తున్న, ముఖ్యంగా మా సింహాచలం నుంచి స్వామివారు ఎంత బిజీ షెడ్యూల్లో ఉన్నా స్వామివారి యొక్క శ్రీ సూక్తులు కూడా మనం శ్రవణం చేద్దాం. కొంచెం నెమ్మ నెమ్మదిగా ప్రశాంతంగా సేవించుకుందాం. ఈ పూట మనకి బచ్చు నాగేశ్వరరావు గారు, మన వారు ఇంచుమించుగా రెండు సార్లు వాళ్ళ ఊర్లో బొర్రంపాలెం, జంగారెడ్డిగూడెం దగ్గర బొర్రంపాలెం అని అక్కడ రెండు సార్లు ధనుర్మాసం నిర్వహించారు. మేము రెండు సార్లు వెళ్ళాం. జంగారెడ్డిగూడెంలో ఇరవయో యాగం చేశాం. ఆ ఇరవయో యాగం చేసినప్పుడు ఇక్కడ మొట్టమొదటి ఇక్కడ మన పద్మజ గారు, భాస్కర్ గారు ఎలా అయితే నిలబడ్డారో అలాగా వాళ్ళు దంపతులు అలా నిలమన్నారాయణ జై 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 జై. మనకి అమ్మవారి యాగానికి ఒక ఐదు వేల రూపాయలు కైంకర్యం చేశారు. చక్కగా చాలా సంతోషం. అమ్మ దొంగ. జై శ్రీమన్నారాయణ. అమ్మవారి మంగళాశాసనాలు ఎంతో మంది తమ యొక్క తమకి భగవంతుడి అవకాశం ఇచ్చిన దాంట్లో కైంకర్యం చేస్తున్నారు చక్కగా. అందరికీ కూడా అమ్మవారి మంగళాశాసనాలు.
అనుమతేన్వమగ్రస్థాః అనుమతేన్వమగ్రస్థాః సరస్వతేన్వమగ్రస్థాః.
V twenty four Veladi news channel అందరూ చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.